డియర్ ఫ్రెండ్స్, మనకు డిసెంబర్ ఎండింగ్ వచ్చేసింది. ఇది ఇంటర్నేషనల్ క్లబ్ టార్గెట్స్ పెట్టుకున్న వాళ్లకు చాలా ఇంపార్టెంట్ డేస్ ఇవి. ఇంటర్నేషనల్ క్లబ్ అంటే MDRT, సిఓటి, టిఓటి. మరి ఈ లాస్ట్ మూమెంట్లో మనం ఈ లాస్ట్ ప్రయత్నం ఎలా చేయాలి అనేది మనం తెలుసుకుందాం. మొదటిగా ఈ MDRT టార్గెట్ కాని వాళ్ళు కూడా, మామూలు బిజినెస్ చేసే వాళ్ళు కూడా ఈ డిసెంబర్ని బాగా బిజినెస్ చేసుకునేటట్టుగా చేసుకోవచ్చు. ఎందుకంటే మార్చి తర్వాత మనకు పన్నెండు నెలల్లో ఫైనాన్షియల్ ఇయర్ మొత్తంలో మార్చ్ తర్వాత అత్యంత ఎక్కువ బిజినెస్ మనకు డిసెంబర్లో వస్తుంది. ఒక్కొక్కసారి కొన్ని బ్రాంచెస్లో మార్చ్ కంటే ఎక్కువ వస్తుంది బిజినెస్ డిసెంబర్లో. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ డిసెంబర్ ఎండింగ్కు మ్యాక్సిమం బిజినెస్ ఇచ్చే ప్రయత్నం చేయవచ్చు. ఎందుకంటే మనకు ఒక సంవత్సరం అయిపోతుంది. రెండు వేల ఇరవై ఐదుకు మనం గుడ్ బై చెప్తున్నాం, రెండు వేల ఇరవై ఆరుకు welcome చెప్తున్నాం. మరి ఈ సందర్భంలో మీరు పాలసీదారుల దగ్గర దగ్గర ఇప్పుడు పాలసీ చేస్తే మీకు పాత సంవత్సరంలో పడిపోతుంది, రెండు వేల ఇరవై ఐదులో పడిపోతుంది, ఒక సంవత్సరం మీకు కలిసి వస్తుంది అని చెప్పటంలో తప్పేం లేదు. మనం ఫస్ట్ ఏప్రిల్ వరకు కావాలంటే వాళ్ళు డేటింగ్ బ్యాక్ కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు డేటింగ్ బ్యాక్ కూడా చేసుకునే అవకాశం ఉంది. అయితే మనం పెద్దవాళ్ళు చెప్తారు కదా, మనం వంద అబద్ధాలు చెప్పి అయినా ఒక మంచి పని చేయాలి అని చెప్తారు కదా. కానీ మనం ఒక విషయం చెప్పి పది మంచి పనులు చేస్తున్నాం. ఎలా అంటే మనం పాలసీ చేయించినట్లయితే వాళ్ళ కుటుంబానికి ఆర్థిక రక్షణ, వాళ్ళ కుటుంబానికి సేవ్ చేసుకునే డబ్బులు పొదుపు చేసుకునే అలవాటు నేర్పిస్తున్నాం, వాళ్ళ కుటుంబానికి ఆర్థిక రక్షణ కల్పిస్తున్నాం, వాళ్ళ పిల్లలకు హయ్యర్ ఎడ్యుకేషన్కు డబ్బులు వచ్చేటట్టుగా మనం పాలసీ చేర్పిస్తున్నాం, వాళ్ళ ఇంట్లో అమ్మాయిలు ఉంటే వాళ్ళ మ్యారేజెస్కు అందుబాటులో డబ్బులు వచ్చేటట్టుగా మనం పాలసీలు ఇస్తున్నాం. మనం వాళ్లకు మధ్యలో డబ్బులు అవసరం ఉంటే లోన్ కూడా తీసుకునేటట్టుగా వాళ్ళని పొదుపు వైపు మనం పిలుస్తున్నాం. పొదుపు చేసుకునే అలవాటు వాళ్లకు చేస్తున్నాం. మనం మనకు కూడా ఒక ఇంటర్నేషనల్ రికగ్నిషన్ రావడానికి, మనకు కూడా ఒక మంచి బిజినెస్ రావడానికి వాళ్ళు హెల్ప్ చేస్తారు. కాబట్టి అన్ని రకాలుగా ఇది చాలా చాలా అవసరం. ఈ మంత్ ఎండింగ్లో మీరు ఈ టూ డేస్లో గేమ్ చేంజ్ చేసేయచ్చు మీరు. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే, మామూలుగా బిజినెస్ చేసేవాళ్ళు మీరు ఎక్కువలో ఎక్కువ పాలసీలు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పడుతుంది మీ పాలసీ, కాబట్టి మీరు ఇప్పుడు చేయండి అని వాళ్ళ దగ్గర వెళ్ళి బాగా తిరగండి. తిరగకపోతే బిజినెస్ రాదు. అయితే మనకు టైం తక్కువ ఉంది కాబట్టి ఫస్ట్ మీరు ఫోన్ ద్వారా, మొబైల్ ద్వారా కన్ఫర్మ్ చేసుకొని ఎవరైతే పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తున్నారో వాళ్ళ దగ్గర వెళ్ళి అడిగితే పాలసీలో వచ్చే అవకాశం ఉన్న ఉన్నది. మరి ఈ ఎండిఆర్టీకి దగ్గరలో ఉన్న వాళ్ళు, సిఓటి టిఓటికి దగ్గర ఉన్న వాళ్ళు, వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు చేయాల్సింది ఏంటంటే మళ్ళీ కొత్త వాళ్ళని కలవకుండా లాస్ట్ వన్ ఇయర్లో మీరు కలిసిన తర్వాత వాళ్ళు పాలసీ చేయకపోతే వాళ్ళ పేర్లన్నీ తయారు చేయండి. మీరు హోంవర్క్ చేయాలా ఫ్రెండ్స్? ఈ two three days homework homework ఎక్కువ చేయాలా? హోంవర్క్ చేయాలంటే లిస్ట్ తయారు చేసుకోవాలా. ఆ లిస్ట్ ఏంటంటే మనం లాస్ట్ ఫస్ట్ ఏప్రిల్ నుంచి ఎవరైతే కలిసామో వాళ్ళు తర్వాత చూద్దాం చేద్దాం అన్నారో వాళ్ళ పేర్లన్నీ రాసుకోండి. తర్వాత త్రీ ఫోర్ ఇయర్స్ ఆల్రెడీ ఒక పాలసీ చేసి మనకు టైం అయిపోయింది అనుకోండి, మళ్ళీ వాళ్ళు ఇంట్లో కానీ వాళ్ళ పేరు మీద కానీ ఇంకో పాలసీ వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళ లిస్ట్ తయారు చేసుకోండి మీరు. తర్వాత మీ దగ్గరి ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళ దగ్గర వెళ్ళి నాకు ఈ ఇంటర్నేషనల్ క్లబ్ రికగ్నిషన్ వచ్చే అవకాశం ఉంది, నాకు హెల్ప్ చేయండి అని వాళ్ళ దగ్గర వెళ్ళి అడగండి. ఇవి అన్నీ లిస్ట్ తయారు చేసుకోండి. లిస్ట్ తయారు చేసుకుని హోంవర్క్ బాగా చేసి వరుసగా వాళ్లకు ఫోన్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఫిజికల్గా అందరినీ కలిసి వాళ్ళ దగ్గర టైం తీసుకుని ఎక్స్ప్లెయిన్ చేయటం సాధ్యం కాదు. కొత్తగా ఆల్రెడీ కలిసిన వాళ్ళనైతే ఆల్రెడీ ఫోన్ చేసినట్లయితే ఆ ఫోన్లో వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి మనం ఏమాత్రం వాళ్ళు రెస్ పాజిటివ్గా రెస్పాన్స్ ఇచ్చినట్లయితే మనం వెంటనే వెళ్ళి అక్కడ పాలసీ తీసుకునే ప్రయత్నం చేయండి. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ని గుడ్ బై చెప్తారని, మరి తప్పకుండా MDRT చేస్తారని నేను ఆశిస్తున్నా ఫ్రెండ్స్. ఎవరైతే ఎండిఆర్టీకి చాలా దూరం ఉన్నారో కనీసం వాళ్ళు హాఫ్ MDRT లేకపోతే క్వార్టర్ MDRT చేయాల్సిందే. కనీసం మనం డబల్ సెంచరీకి ప్లాన్ చేస్తాం అనుకోండి, సెంచరీ అంటే వంద పాలసీలు చేస్ వంద పాలసీ చేసినాం అనుకోండి, అది కూడా అచీవ్మెంటే. ఫిఫ్టీ చేసినాం అనుకోండి, హాఫ్ సెంచరీ అంటే ఫిఫ్టీ పాలసీస్ చేస్తే అది కూడా ఒక అచీవ్మెంట్ కిందనే వస్తుంది. మీరు ఇప్పుడు చూసుకోవాల్సింది ఏంటంటే మీరు ఆఫీస్లో మీకు ఎంత మైనస్ ఉంది, ఎంత చేయాలా బిజినెస్ అనేది ఖచ్చితమైన ఫిగర్ తీసుకోండి. మాత్రం మీకు వంద రూపాయలు రెండు వందలు తగ్గినా మీకు ఎండిఆర్టీకి ఎలిజిబుల్ కారు.
కాబట్టి మీరు వెంటనే మీకు ఎంత మైనస్ ఉందో ఎప్పటికప్పుడు లెక్క వేసుకుంటూ దాన్ని దాటే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇంకో లాస్ట్లో నా మనవి ఏంటంటే, మీరు ఇన్ని నెలలుగా కష్టపడి సంపాదిస్తున్నారు కదా, ఇంత కష్టపడి మీరు పాలసీలు చేస్తున్నారు కదా, ఈ కష్టపడిన డబ్బులు లాస్ట్ మూమెంట్లో వాళ్ళు ఇస్తారని వీళ్ళు ఇస్తారని చెప్తా ఉంటారు. తర్వాత ఇస్తాం నువ్వు కట్టు, తర్వాత ఇస్తానే మీరు కట్టండి అని చెప్తా ఉంటారు. మరి అలాంటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఎంతో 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 కష్టపడి సంపాదిస్తారు. మరి ఆ కష్టపడి సంపాదించిన డబ్బులు మరి మీ ఫ్యామిలీకి, మీ పిల్లలకు ఉపయోగపడాలి. అది ఆఫీస్లో సన్మానం చేయించుకొని ఇంటికి వచ్చి బాధపడటం, ఇంట్లో భార్య పిల్లల ముందు బాధలో కూర్చోవటం ఇబ్బంది పెట్టేటట్టుగా చేయకండి. ఎలా అంటే మీకు తెలుసు, లాస్ట్ మూమెంట్లో మీరు ఏం చేస్తారో నాకు అనుభవం ఉంది. లాస్ట్ మూమెంట్లో మీకు బిజినెస్ రాకపోయినా, బిజినెస్ లేకపోయినా వాళ్ళ ఫామ్స్ వీళ్ళ ఫామ్స్ రాసుకొచ్చింది తీసుకొచ్చి వాళ్ళు డబ్బులు ఇయ్యకపోయినా మీరు కట్టే ప్రయత్నం చేస్తారు. నేను ఫ్రీగా చెప్తున్నా, నేను మీ యొక్క శ్రేయాభిలాషిని, మీ మంచి కోరుకునేవాడిని. మీరు హ్యాపీగా ఉండాల. మీరు బ్రాంచ్లో ఒక బ్రాంచ్ మేనేజర్ గారు మీరు MDRT చేస్తే పై వాళ్లకు చెప్తారు, మా వాడు MDRT చేసిండని మీకు సన్మానం చేస్తారు. డివిజన్ వాళ్ళు వాళ్ళు లెక్కేసుకుంటారు ఇంతమంది ఎండిఆర్టీలు అయిందని. ఇలా వాళ్ళ లెక్కలు వేసుకుని వాళ్ళు హ్యాపీగా ఉంటారు. మరి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు కూడా హ్యాపీగా ఉండాలి కదా. ఇంటికి వెళ్ళి నేను మీరు కూడా మీ భార్య పిల్లలతోటి నేను ఇది సాధించాను, నేను ఇంత సంపాదించాను అని చెప్ చెప్పాలా కదా. మీ మనసులో ఉండాలి కదా ఆ హ్యాపీనెస్. ఆ హ్యాపీనెస్ మీ మనసులో ఉంటే అది కరెక్టే. మీరు లాస్ట్కి ఏంటంటే మీరు మీ పిల్లలు మోసపోవద్దు, ఆర్థికంగా మోసపోవద్దు. మీరు ఎంతవరకు అమౌంట్ పెట్టాలో మీకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరు నష్టపోయేటట్టుగా మాత్రం చేసుకోకండి. కాకపోతే మిస్ అయితే రెండు వేల ఇరవై ఆరుకు బ్రహ్మాండంగా స్వాగతం పలుకుతాం, బ్రహ్మాండంగా స్వాగతం పలుకుదాం. పలికి మొదటి నుంచే బాగా బిజినెస్ చేసినట్లయితే ఈ లాస్ట్ మూమెంట్ ఇబ్బందులు మనకు ఉండవు. ఫ్రెండ్స్, మీరు చాలా జాగ్రత్తతోటి ఆలోచనతోటి ఏదో గొప్పలకు వెళ్ళి మీరు నష్టపోకండి. నేను two thousand twenty six plan ఎలా చేయాలా ఏందనేది మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం, మాట్లాడదాం friends. All the best, God bless you.